చాలామంది క్రైస్తవ సమాజములో ఆదాము జీవముతో జీవిస్తున్నారు గనుకనే డినామినేషన్లు ఏర్పడ్డాయి. క్రైస్తవ సమాజములో అధిక శాతం ఆదాము జీవముతో బతుకుతున్నారు గనుకనే ఒకరంటే ఒకరికి ద్వేషం ఏర్పడింది. క్రైస్తవ సమాజంలో చాలామంది ఆదాము ద్వారా జీవిస్తున్నారు కాబట్టి సంస్కరణను, దిద్దుబాటును ఒప్పుకోవడం లేదు. Adam doesn't like reformation. Adam is disobedient to God. Adam is living in the church of Jesus Christ more than Christ. క్రైస్తవ సమాజంలో క్రీస్తు బ్రతికిన దానికంటే ఎక్కువ ఆదాం బ్రతుకుతున్నాడు. ఆదాముకు వేరే దారి లేదు, అని సిలువేసి చంపేయాలి. నీలోని ఆదాము స్వభావాన్ని బాగు చేయలేం, పందిని బాగు చేయలేం, దాన్ని చంపేయాలి. అది ఇష్టం లేక ఎందుకు నేనే నా అంతటి నేను సాధన చేసి ప్రయత్నం చేసి మంచిగా నేను ఈ తిక్కలోళ్ళు వీళ్ళందరూ. ఎవడైతే నా సాధనతో నేను బాగుపడతాను అనుకుంటాడో వాడందరూ తిక్కలోళ్ళే. It's impossible. It is like trying to instruct a pig how to be a lamb. పందిని పట్టుకొచ్చి టీచింగ్ ఇచ్చిచ్చి నువ్వు ఇట్లా ఉంటే గొర్రెలాగా అవుతావమ్మా అని చెప్పినట్టు. అది ఎప్పటికీ గొర్రె కాదు, అవుతుందా? అది సచ్చిందాక నువ్వు టీచింగ్ ఇచ్చినా గొర్రె కాదు బాబు, పంది పందే. అది పందిగా పుట్టింది, పందిగా చచ్చిపోతుంది. Kill that fellow. నీలో ఉన్నటువంటి ప్రాచీన మనిషిని, ప్రాచీన స్వభావమును చంపడానికే యేసు సిలువలో మరణించినాడు. సిలువ యేసును చంపిన సిలువే కాదు, అది నీలోని పందిని కూడా చంపే సిలువ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాడిని సిలువేసి చంపేయాల. Your old nature has to be killed and it should be buried in the waters of baptism.